Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తిలో శ్రీ ఆ, సరస్వతి శిశు మందిర్లో ఈ రోజు శ్రీ కృష్ణాష్టమి ఆ, వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. సో ఈ వేడుకల గురించి ఇక్కడ మనకు సారు ఉన్నారు, కొంత ఆ వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు కృష్ణాష్టమి వేడుకలు ఎలా జరిగాయి?
చాలా బ్రహ్మాండంగా విద్యార్థులు విద్యార్థినులు ఉత్సాహంగా జరుపుకున్నారు. శ్రీ కృష్ణాష్టమి ఉత్సవాల్లో భాగంగా దాదాపు నూట యాభై మంది బా బాల్ బాలికలు బాలికలేమో రాధ వేషంలో మరియు బాలురు కృష్ణుని బాలకృష్ణుని వేషంలో వేషధారణతో తల్లిదండ్రులు కూడా ఉత్సాహంగా వచ్చి పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఏంటంటే శ్రీ కృష్ణాష్టమి రోజు కృష్ణుని జన్మ తిథి నాడు ఈ కార్యక్రమం నిర్వహిస్తాం కదా. పండుగ వాతావరణం ఉంటుంది దేశమంతటా. కానీ సరస్వతి విద్యాపీఠం మరియు విద్యాభారతి నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో విద్యాభారతి ఆధ్వర్యంలో శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణ ప్రాంతంలో మన కల్వకుర్తిలో శ్రీ సరస్వతి శిశుమందిర్ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ముఖ్యమైన ఉత్సవాల్లో పాఠశాలలో నిర్వహించబడే ముఖ్యమైన ఉత్సవాల్లో ఇదొకటి. దీంతోపాటు వరలక్ష్మి వ్రతం, తర్వాత అక్షరాభ్యాస కార్యక్రమం అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ దీని ఈరోజు ఏంటంటే ఉట్లు కొట్టడం విద్యార్థుల చేత, తర్వాత ఈ కల్చరల్ ప్రోగ్రామ్ సాంస్కృతిక కార్యక్రమాలు, కా కోలాటం ఇవన్నీ ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ఇంకా ఊరేగింపు కూడా తీసే తీస్తాం గ్రామంలో ఈ వేషధారణలో. కాబట్టి మేము ఏంటంటే మన యొక్క సాంప్రదాయాన్ని జ ముందుకు తీసుకుపోవాలని విద్యార్థులు పాఠశాలలోని విద్యార్థులు సంస్కృతి సాంప్రదాయము మరియు మన యొక్క సనాతన ధర్మాన్ని వారి దృష్టిలో, అంటే కృష్ణుని యొక్క భగవద్గీత కానీ వారి యొక్క విశిష్టత ఏంటి అనేది వారిని పూజ చేయడం వల్ల జరిగే మంచి మంచి కార్యక్రమాలు కానీ ఇవన్నీ మేము తెలియజేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. విద్యార్థులందరికీ తెలియజేస్తాం.
కల్వకుర్తిలో దాదాపు కల్వకుర్తి కాకుండా ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఏ ప్రైవేట్ స్కూళ్ళలో ఇలాంటి సాంప్రదాయాలు లేకుండా సరస్వతి శిశు మందిర్లో ఏ పండుగ అయినా ఏ వాతావరణం అయినా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఒక భవిష్యత్తులో అలవాటు కావాలని ఒక సాంప్రదాయాన్ని, ఒక హిందూ ధర్మాన్ని, ఒక తెలుగు పండుగలని వాళ్ళకు క్షుణ్ణంగా కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు మీరు భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆలోచన చేయబోతున్న క్రమంలో రాబోయే రోజుల్లో ఏం సందేశం ఇవ్వబోతున్నారు పిల్లలకి కానీ ప్రజలకు కానీ?
విద్యార్థులు కానీ సమాజం ఏంటంటే ఈరోజు క్రమశిక్షణ అనేది లోపిస్తుంది. మనం ఈ పండుగలు చేయడం ద్వారా ఒక టైం టు టైం సమయానికి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం సంస్కృతిని కాపాడుకోవాలి అనేది మనది సంస్కృతి లక్ష వేల సంవత్సరాల నుంచి ముందు నడుస్తుంది. ఇప్పుడు విశ్వగురు స్థానంలో మన భారతదేశం ఉండేది. ఆ స్థానానికి పోవాలంటే తిరిగి మనం ఇవన్నీ నిర్వహిస్తేనే అవన్నీ మంచి విశిష్టమైన ప్రపంచంలో విశ్వగురువుగా వెలుగొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మేమంతా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం సార్.
Thank you అండి. ఇక్కడ మరొక సార్ ఉన్నారు, ఇక్కడ హెడ్ మాస్టర్ గారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇలా సుమారుగా ఎంతమంది పాల్గొన్నారు, ఈరోజు ఏ కార్యక్రమాలు జరిగినాయి?
ఈ ఈరోజు శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల కల్వకుర్తిలో దాదాపు నూట యాభై నుంచి నూట అరవై మంది విద్యార్థులు విద్యార్థులు గోపిక శ్రీకృష్ణ వేషధారణలో పాల్గొనడం జరిగింది. మా పాఠశాలలో మొత్తం సంఖ్య ఒక దాదాపు పన్నెండు వందల మంది ఉంటారు. పన్నెండు వందల మంది నుంచి దాదాపు ఒక నూట డెబ్బై మంది వరకు వేషధారణలో పాల్గొనడం జరిగింది. వేషధారణ తర్వాత ఊరేగింపు కార్యక్రమము, శ్రీకృష్ణుని పుట్టి ఉయ్యాల కార్యక్రమం, ఉయ్యాల కార్యక్రమం తర్వాత ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. పిల్లలకు చిన్న స్థాయిల నుంచి అంటే వాళ్ళు శిశు నుంచే హిందుత్వం యొక్క భావాలు అవన్నీ నేర్పించడం కోసము శిశు మందిరు దేశం మొత్తం ఉంది. ఆ ఆ దృష్ట్యా మేము ఆ విధంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నాము. ఈ ఇవి ఇప్పటి నుంచే పిల్లలకు హిందుత్వం యొక్క లక్షణాలు ఏర్పడిన తర్వాత పెద్దగైన తర్వాత వాడు ఈ భావాలతో పెరుగుతాడు కాబట్టి మేము ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తున్నాము.
నిజంగా సరస్వతి శిశు మందిర్లో ఏదైతే మూలాలని మర్చిపోవద్దు, మన సాంప్రదాయాలన్నీ గుర్తించుకోవాలి పదే పదే అని ఇక్కడ చాలా మంది చూస్తూ ఉన్నాము. పిల్లలు దాదాపుగా ఐదు వందల మంది పైచులకు ఇక్కడ విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అట్లాగే ప్రతి కార్యక్రమం కూడా సాంప్రదాయబద్ధంగా నిజంగా అక్కడ ఉయ్యాల అంటే కృష్ణుని ఉయ్యాల దగ్గర నుంచి ఉట్లు కొట్టే కార్యక్రమం దగ్గర నుంచి ఊరేగింపు దగ్గర వరకు ఇక్కడ రాధిక గోపిక వీళ్ళకి వేషధారణలో కూడా చాలా మంది పెద్ద సంఖ్యలో పాల్గొని వాళ్ళ వాళ్ళ ఆలోచన అంటే వాళ్ళు ఎట్లా చేస్తున్నారని ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు కూడా వచ్చి వాళ్ళని వీక్షించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కల్వకుర్తిలో జరిగినటువంటి శిశు మందిర్లో ఈ కార్యక్రమాలు ఏదైతే కృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరిగినవి. సాంప్రదాయాలకు పెట్టింది పేరు ఈ శిశు మందిర్. సో విలువలకు ఇక్కడ మనం తగ్గట్టుగానే ఆ విలువలు కాపాడుకుంటూ మూలాలన్నీ మనం ఎక్కడ మర్చిపోకుండా భవిష్యత్ తరాలకు కూడా మనం అంటే ఏదైతే చిన్నప్పటి నుంచి వాళ్ళకు మనం ఏదైతే నేర్పుతున్నామో అదే వాళ్ళకు కంటిన్యూటీ అవుతుంది. వాళ్ళ తరాలకు కూడా పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలంటే చిన్నప్పటి నుంచే వాళ్ళని మనము జాగ్రత్తగా ఒక ఒక పద్ధతి మీద ఒక సాంప్రదాయబద్ధంగానే ముందుకు తీసుకెళ్లాలని ఏదైతే సరస్వతి శిశు మందిర్ వారు చేస్తున్న ఈ గొప్ప కార్యక్రమాల్ని మనం నిజంగా వాళ్ళని అభినందించక తప్పదు. సో మొత్తం మీద కా హిందూ సాంప్రదాయంలోని ఇదొక పేరుగాంచిన ఈ మందిర్ శిశు మందిర్ స్కూల్లో ఈ అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమాలను వీక్షించడానికి ఈరోజు చాలా మంది వచ్చారు. మొత్తానికి ఇదాన్ని చూస్తున్నాం నేను MeeTV news నిమ్మి ప్రసాద్, కల్వకుర్తి శిశు మందిర్ పాఠశాల నుండి. ఏ వేషంలో ఉన్నావు నువ్వు?
కృష్ణ వేషంలో.
పాడు, గరడగా ఉన్న పాడు.
గరుణ కమతన్ శరణ కమల అనుశీల తత్తు మమ నిత్యం, అనుశీల తత్తు మమ నిత్యం. తాపము మా గురుదేవ, చక్ర చక్ర కర దుష్ట దైవత సర్వలోక శరణ సర్వలోక శరణ శాపమమా కురు దేవా శాపమమా కురు దేవా చక్ర చక్ర కర సుష్ట దైవత సర్వలోక శరణ సర్వలోక శరణ తాపమమా కురు దేవా తపు తాపమమా కురు దేవా. శాంతాకారం భూతాశ్రయం పద్మనాభ సురేశం విశ్వకారం కంగనత సురం ఏకనస సుమాకం లక్ష్మీకాంత్ కమలతాయి ఓం విద్యాయ నమః. అన్నే విష్ణు హరం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. Happy Krishnashtami. My name is Vedanshi. My name is Tasvika. I am studying second class. Happy Krishna. Happy Krishna.
ఓకేనా?
My name is Sanvi. My, my name is Sanvi. C Saraswati. My school name is C Saraswati Shishu Mandir. I am studying second class. My school name is Sri Saraswati Shishu Mandir. My class name is first class. My name is Egnika Devi. Happy Christmas Tel. My this is me Tasvika. Today we are Gopika Veta. My school name is Sri Saraswati Shishu Mandir. I am studying second class. Good morning, Ananda. My name is Vedanshi. I am studying U K G C. I tell about life. Happy Krishnashtami.
Members కృష్ణుడు జై లో జై భోలో శ్రీకృష్ణ భగవాన్ కి జై భోలో శ్రీకృష్ణ భగవాన్ కి. చిన్ని కన్నా కృష్ణ రామ తండ్రి రారా, చిన్ని కన్నా కృష్ణ రామ గంగా తండ్రి రారా, చిన్న చిన్న కృష్ణ తండ్రి రారా. ఎడవాకురారా దరిదేరుకోరా, ఎడవాకురారా దరిదేరుకోరా, చిన్నారి రారా శ్రీకృష్ణ రారా. ఎడవాకురా దరిదేరుకోరా, చిన్నారి రారా శ్రీకృష్ణ రారా. చిన్ని కన్నా కృష్ణ రారా. జై బోలో శ్రీకృష్ణ భగవాన్ కి, శ్రీకృష్ణ భగవాన్ కి. కృష్ణులందరూ ఉట్లు కొడుతున్నారు.
కొట్టు నాన్న, కొట్టు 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 కొట్టు, ఎగిరి ఎగురు. ఇంకో కొడుకు.
శ్రీకృష్ణ భగవాన్ కి, శ్రీకృష్ణ భగవాన్ కి.
ఏయ్, ఓరే రే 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 రే. ఓరే రే.
అరే, ఆ కృష్ణుడు ఏడిచి కృష్ణుడు వదిలిపెట్టారు ఇక.
పూజమ్మ, పూజ రమ్యశ్రీ.
అరే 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 అరే
ఇప్పుడు మీరు జరగండి, ఒక రౌండ్ పంపించండి, మీకు కొంచెం సైడ్ జరగండి, వాళ్ళనే పంపించండి.
అరే అరే. ఆ! శభాష్ శభాష్, ఎగిరాలి పైకి ఎగురు.
మాయ్య ఎలరాడే, మా తండ్రి ఎలరాడే. నరసింహ రూపమున కంబమున దాగినాడే, కంబమున దాగినాడే. వామనావతారమున బలిదానమడిగినాడే, బలిదానమడిగినాడే, బ్రహ్మాండం నిండినాడే. ఆహ గోవిందుడెలరాడే, గోపాలుడెలరాడే, మాయ్య ఎలరాడే, మా తండ్రి ఎలరాడే. నాడే ఆహ గోవిందుడెలరాడే, గోపాలుడెలరాడే. రావణావతారమున రావణుని గీల్చినాడే, రావణుని గీల్చినాడే, భూభారం తీర్చినాడే.
మళ్ళా మొత్తం కొట్టు, మొత్తం కొట్టు.
ఆహ గోవిందుడెలరా. బోలో శ్రీకృష్ణ భగవాన్కి. కృష్ణావతారమున లీలలెన్నో చూపినాడే, లీలలెన్నో చూపినాడే, వేణువును ఊదినాడే. ఆహ గోవిందుడెలరాడే, గోపాలుడెలరాడే. బుద్ధావతారమున సుద్దులెన్నో నేర్పినాడే, సుద్దులెన్నో నేర్పినాడే, బౌద్ధ మతం నిలిపినాడే. గోవిందుడెలరాడే, గోపాలుడెలరాడే. సంఘావతారమున కేశవుడై పుట్టినాడే, గోవిందుడెలరాడే, గోపాలుడెలరాడే. బోలో శ్రీకృష్ణ భగవాన్.